Kusumahara Kusumahara Kusumahara. ఉపదేశామృతంలోని 20వ శీర్షిక ముముక్షువులకు కృష్ణదాసులకు మధ్య గల భేదము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను విందాము. కుసుమహర. ప్రేమబంధము బలవత్తరమైనది. ఇనుప గొలుసులను త్రింపుట కన్నా దీన్ని త్రింపుట ఎక్కువ కష్టము. మృగములు సైతము ఈ ప్రవాహంలో మునిగిపోతున్నవి. దీన్నే దైవమాయ అంటారు. ఈ ప్రవాహము ప్రభువు వైపు ప్రవహించినట్లయితే ఒక్క జీవాత్మ అయినా ఈ లోకంలో ఉంటుందా? ఆకర్షించే కేంద్రమునకు అతడు వెళ్ళి స్వస్థత పొందుతాడు. ఇది ఏ మోక్షము. ఇలా మోక్షము కోసము సాధన చేసేవారిని ముముక్షువులు అంటారు. వీరు ఆకర్షించే కేంద్రస్థానమును తెలుసుకుని అటువైపు ఈదుతూ ఉంటారు. వీరు కేంద్రమును సమీపించగానే జాగ్రత్తగా ఉండి ప్రత్యేకమైన వ్యక్తిత్వం కలిగి ఉంటారు. సుఖదుఖములను మరచి నిత్య లీలాశీలుని లీలలయందు పాల్గొంటారు. అతడే రూపగుణరహితుడగు బ్రహ్మమని తెలుసుకొని ప్రవాహం వెంబడి తేలుతూ పోయి ఆ పరబ్రహ్మమందు ఐక్యమవుతారు. ఇది ఏ మోక్షము, నిర్వాణము. ఇక కృష్ణదాసుల విషయము దీనికి భిన్నంగా ఉంటుంది. కృష్ణదాసులు మోక్షమును ఆశించరు. ఆ స్థితి మాకు రాకూడదని కోరుకుంటారు. శరీరం శిథిలావస్థలో ఉన్నప్పటికీ హృదయంలో కృష్ణుడు నివసిస్తున్నాడని అదే బృందావనం అనుకుంటారు. అందుకే జీవుడు ఉన్నా లాభమే, వెళ్ళిపోయినా లాభమే అనుకుంటారు. ఉంటే కొన్ని రోజులు నామగానం శ్రవణం చేసి చరితార్థుడు కావాలని జీవుడు వాంఛిస్తాడు. కృష్ణపాద పద్మాలను ఆశ్రయించిన వారికి ఈ ప్రవేశ నిష్క్రమణల గురించి భయముండదు. వారికి నాశనం లేదు. గీతలో చెప్పినట్టు కౌంతేయ ప్రతిజానీహి నమే భక్త ప్రణశ్యతి అంటే ఆయన భక్తులు ఎన్నటికీ నశింపరు అని అర్థము. ఒక్కసారి కృష్ణనామం పలికినవాడు దుష్ట సహవాసం పొందడు. ఎక్కడికి వెళ్ళినా కృష్ణదాసుల సహవాసంతో ఆనందం పొంది చరితార్థుడవుతాడు. కృష్ణుడు ప్రేమమయుడు. కృష్ణుని రాజ్యం ప్రేమమయం. కృష్ణుని దాసదాసీలు సదా ప్రేమపూర్ణులు. అక్కడ ఉన్నవి ప్రేమలీలలు, ప్రేమ క్రీడలు. ప్రేమ తప్ప అక్కడ ఇతర ద్రవ్యాలకు విక్రయం ఉండదు. అక్కడ ప్రేమయే ఆహారం, ప్రేమయే పానీయం, ప్రేమయే అలంకారం.
అక్కడి ప్రేమ క్రీడలు తమ తమ భావాలకు తగినట్టు ప్రేమపూర్ణంగా ఉంటాయి. అక్కడ అందరూ సమానమే. అందరూ కృష్ణునికి సమానంగా ఆనందం కలిగిస్తారు. వారు కొత్త కొత్త ఆటలలో ప్రవేశిస్తారు. రోజు ఒకే ఆట రక్తి కట్టదు. అందుకే కృష్ణదాసులు ముక్తిని మోక్షాన్ని కోరుకోరు. ముక్తి ఏకరీతి ఆట. కృష్ణ భక్తులు అలాంటి ఆటను ఆడటానికి ఇచ్చగించరు. వారు క్షణక్షణము నూతనమైన వివిధమైన క్రీడలను ఆడడానికి ఇచ్చగిస్తారు, ఆడుతారు. ఆ ఆటలో నిత్యానందాన్ని అనుభవిస్తారు అని చెప్తున్నాడు మన హరప్రభు. ముముక్షువులకు కృష్ణదాసులకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మన హరప్రభు మాటల్లో విన్నాము కదా. ఈ శీర్షిక ఇంతటితో సమాప్తము. తర్వాతి శీర్షిక గురుకృష్ణుల అభేదము. ఈ శీర్షికలోని మన హరప్రభు మాటలను, మన హరప్రభు సందేశములను మరల విందాము. కుసుమహర కుసుమహర కుసుమహర.